హాయ్ అండి, welcome to Maruthi terracegardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు గులాబీ మొక్కలు ఎలా నాటుకోవాలో చూద్దామండి. ఇవి నేను తీసుకొచ్చి ఒక 10 డేస్ అవుతుందండి. మేము తీసుకొచ్చినప్పుడు మొగ్గలు ఇంతగానం లేవండి. తెచ్చాక ఈ కొంచెం ఫర్టిలైజర్స్ అవి ఇస్తే మంచిగా మొగ్గలు వచ్చాయండి. మనం తెచ్చుకునేటప్పుడు ఇలా బుషిగా ఉన్న మొక్కలు చూసి తెచ్చుకోవాలండి. చూడండి, కొమ్మలు ఉన్నాయి, ఇలా కొమ్మలు ఉన్నాయి, ఎక్కువ కొమ్మలు ఉన్నాయి చూసి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి. ఒకటే కొమ్మ ఉన్నది తెచ్చుకుంటే ఏమవుతుందంటే అది ఎండిపోతే చనిపోతుందండి. అందుకే మనం ఈ విధంగా ఎక్కువ కొమ్మలు ఉన్నాయి చూసి సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ మొక్కలు ఎలా పెట్టుకున్నామో చూపిస్తానండి. ఇది 20 లీటర్స్ వాటర్ can అండి. దీనికి హోల్స్ పెట్టుకున్నానండి, 6 హోల్స్ పెట్టుకున్నాను. మొత్తం వాటరు బయట కిందికి పోకుండా మనది తీసేసిన పాత పరుపు ఉంటుంది చూడండి, అందులోనే కొబ్బరి పీస్ అండి. ఇది అడుగున పెట్టేసి ఆ వాటర్ రంధ్రాలు పెట్టుకున్నాం కదా, ఆ రంధ్రాల్ని కవర్ చేసుకున్నామండి. ఎందుకంటే మనకి మట్టి బయటకు వస్తే ఫ్లోర్ ఖరాబ్ అవుతుంది కదండి, అందువల్ల ఇలా పెడుతున్నాను. ఆ హోల్స్ మొత్తం ఈ విధంగా కొబ్బరి పీస్ తోటి కవర్ చేసుకోవాలండి. మన గార్డెన్లో ఎండుటాకులు ఉంటాయి కదండి, అవి కూడా ఒక లేయర్ వేసేసుకోవాలండి. ఇది ఎర్రమట్టి అండి. ఇది మాగిన పశువుల ఎరువు అండి. అంతే, కొంచెం వరిపట్టు కూడా ఇస్తున్నానండి. మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా మాకైతే ఇక్కడ ఎగ్స్ తీసుకొచ్చుకుంటే ఈ విధంగా వరిపొట్టు వేసి ప్యాకింగ్ చేసి ఇస్తారండి. అలాగే మట్టి ఇంకా బలంగా ఉండాలని దానికోసము కొంచెము ఓ 3 చెంచాలంతా డిఏపి కూడా వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు చాలండి.
ఆ వరి పొట్టు కొంచెమే ఉందండి. మాకు లవ్ బర్డ్స్ ఉన్నవి, అవి పొట్టు ఉన్న కొర్రలు తింటాయండి. పొట్టు ఒలుచుకొని తింటాయి అన్నట్టు. ఆ పొట్టు ఉందండి, కొర్రల పొట్టు, అది కూడా కలుపుకుంటున్నాను. ఈ విధంగా వేస్తే మనకేమైందంటే కుండి మట్టి బరువు లేకుండా తేలిగ్గా ఉంటుందండి. మనం ఎక్కడికంటే అక్కడికి షిఫ్ట్ చేసుకునేటట్టు ఉంటుంది. వాటర్ కూడా మనం పోసిన వాటర్ కూడా మంచిగా డ్రై అవుతాయండి. ఈ మట్టి కూడా ఎప్పుడు పొడి పొడిగా ఉంటుందండి. వీటిని మొత్తం ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. ఇది కాశ్మీర్ గులాబీ అండి. దీనికి ముళ్ళులు ఉండవు. ఇది ఫస్ట్ పూయగానే పింక్ కలర్లో ఉంటుందండి, baby pink. Next first day రోజు బేబీ పింక్ ఉంటుంది, నెక్స్ట్ డే రోజు వైట్ ఫ్లవర్గా మారుతుంది. ఇక్కడ చూసారా చేంజ్ అయింది ఫ్లవరు. ఫస్ట్ బేబీ పింక్ ఉప్పుకోగానే నెక్స్ట్ డే మాత్రం ఇగో ఇలా వైట్ అయిపోద్దండి. 2 కలర్స్ వస్తుంది అన్నట్టు ఈ ఫ్లవరు. మనము ఈ వేర్లని డిస్టర్బ్ చేయొద్దండి, చేస్తే అవి చనిపోతాయండి. ఇది నైట్ టైం తీస్తున్నామండి, మరి క్లారిటీగా వస్తుందో లేదో. మనం నర్సరీ నుంచి తేగానే మొక్కలు ఎమ్మటే పెట్టేసుకోవద్దండి. పెట్టేసుకుంటే ఏమవుతుందంటే చనిపోతాయి. చూడండి ఇలా కిందకి ఏర్లు వచ్చేసినాయి. మనం తీసుకొచ్చి డైరెక్ట్గా పెట్టేసినాము, అవి చనిపోతాయి. అందుకే మనం మొక్కలు పెట్టినా బతకట్లేదు నర్సరీ నుంచి తెచ్చినాయి అనుకుంటాం. ఇలా ఏర్లు వస్తాయి కాబట్టి బయటికి వాళ్ళు లాగిస్తారు కదా ప్యాకెట్, చనిపోతాయి ఎమ్మటే పెట్టేసుకుంటే. అందుకే కొన్ని రోజులు ఉంచాను. నేనైతే ఒక 20 డేస్ ఉంచానండి. ఇదిగోండి ఏర్లు, ఒక 20 డేస్ అంతే ఉంచేసి చెట్టు మంచిగా గ్రోతింగ్ అయ్యాక పెడుతున్నానండి. ఎందుకంటే మన వాతావరణం కూడా అలవాటు అవ్వాలి కదండి మొక్కలకి. డిస్టర్బ్ చేయొద్దండి, మనము ఇంతే పెట్టేసుకోవాలి. పెట్టేసేసుకొని మొత్తం మట్టేసేసి కవర్ చేసేసుకోవాలండి.
ఇలా మట్టి మిశ్రమం మొత్తం నింపేసుకోవాలండి. కొంచెం నేను గ్యాప్ ఉంచానండి, ఎందుకంటే మనము ఎరువులు ఇస్తుంటాం కదా, కంపోస్ట్, కిచెన్ కంపోస్టు అవి ఇస్తుంటాం కదండి. అందుకే కొంచెము మరీ మొత్తం ముంచేయకుండా చెట్టుని కొంచెం గ్యాప్ ఇచ్చేసి మట్టి వేసుకున్నానండి. వేసేసుకొని వాటర్ పోసేసుకోవాలండి, ఎందుకంటే మనం పోసిన మట్టి కూడా మొత్తం తడిచిపోవాలి కదండి. ఇప్పుడు మనం పోసిన మట్టి కూడా మొత్తము.